నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. ఆర్థిక లావాదేవీల కారణంగా అక్కను హత్య చేసిన తమ్ముడిని అరెస్టు చేసినట్లు గురజాల డీఎస్పీ జగదీష్ తెలిపారు. దాచేపల్లి మండలం పెదగర్లపాడు గ్రామానికి చెందిన దాచర్ల పోలమ్మ పింఛను కోసం గ్రామానికి వచ్చింది. ఆమె తమ్ముడు లచ్చయ్య దాచిన డబ్బుల్లో లక్ష రూపాయలు తీసుకుందనే అనుమానంతో గొడవపడ్డారు. ఆవేశంతో ఆమెను మంచంకోటితో కొట్టడంతో ఆమె మృతి చెందింది. ఈ కేసును ఛేదించిన పోలీసులను డీఎస్పీ అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. దాచేపల్లిలో జరిగిన మర్డర్ రిలేటెడ్ ఇది ప్రెస్ మీట్. మనకి ఇన్సిడెంట్ చూసుకుంటే మనకి ముప్పై ఒకటో తారీఖున డిసీజ్డ్ పెన్షన్ తీసుకుందాం అని చెప్పి దాచేపల్లి పెదగార్లపాడు వస్తుంటది. ఆమె పేరు తాచర్ల పూర్ణమ్మ. తను వచ్చిన తర్వాత ముప్పై ఒకటో తారీఖున వాళ్ళ తమ్ముడి ఇంటికి వెళ్తుంది. ఎవరైతే మనకి అక్యూజ్డ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పెదగార్లపాడు వస్తుంది. ఒకటో తారీఖున పెన్షన్ తీసుకున్న తర్వాత మనకి రెండో తారీఖు తెల్లవారుజామున ఎనిమిది గంటలకి గోవింద్ శ్రీనివాసులు అనే ఇంటి పక్కన ఉన్న నేబర్ చూసి తన అడాప్టెడ్ పీసీ అయిన హెచ్సి హెడ్ కానిస్టేబుల్ సైదులకు ఫోన్ చేసి చెప్తాడు. ఇన్ఫర్మేషన్ రావంగానే ఫస్ట్ సీన్ లోకి ఎస్ఐ వెళ్ళి వెంటనే సీన్ సెక్యూర్ చేసుకుంటాడు. తర్వాత సిఐ, ఆ తర్వాత నేను కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత ఎస్పీ సార్ కూడా ఆనరబుల్ మన శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ సార్ కూడా వచ్చున్నారు. అది వచ్చి సీన్ మొత్తం చూసుకుని సార్ గైడెన్స్ ఇచ్చారు. వెంటనే మేము ఒక క్లూస్ టీమ్స్ ని, ఫారెన్సిక్ టీమ్ మంగళగిరి నుంచి డాగ్ స్క్వాడ్స్ ని కూడా పిలిపించాము. ఆ తర్వాత వెంటనే ఒక రెండు టీమ్స్ కింద ఫామ్ చేసి ఒక టీమ్ ఏమో సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేయడానికి పెట్టున్నాము, ఇంకో టీమ్ ని టవర్ డంప్ కలెక్ట్ చేసి సీడీఆర్ అనాలిసిస్ పెట్టున్నాము. మనకి ఆ రోజు కేసు రిజిస్టర్ చేసాము. రిజిస్టర్ చేసిన తర్వాత ఇంక్వెస్ట్ ప్రాసెస్ అంతా జరుగుతుంది. సో మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒకళ్ళు టీవీఎస్ ఎక్సెల్ తీసుకొని వెళ్ళారు ఆ టైంలో అని మూమెంట్ మాకు లోకల్ ఇన్ఫార్మెంట్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము సీసీ ఫుటేజ్ అనలైజ్ చేయడం స్టార్ట్ చేసాము. మాకు సీసీ ఫుటేజ్ లో వన్ ఫిఫ్టీ త్రీ పిఎం కి ఒకళ్ళు టీవీఎస్ ఎక్సెల్ తో ఆ వీధి నుంచి రిట్రీట్ అవుతున్నట్టు కనిపించింది. ఆ పర్సన్ ఐడెంటిఫై చేస్తే అది ఎవరంటే ఈ డిసీజ్డ్ వల్ల బ్రదర్ వినుకొండ లచ్చయ్య. సో ఈ ప్రాసెస్ జరుగుతుంది, ఇంకా దహన సంస్కారాలు ఈ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ వాచ్ పెట్టుకుని ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ జరిగిపోయిన తర్వాత బాడీని వాళ్ళకి అప్పగించేసిన తర్వాత మేము అక్యూజ్డ్ని తీసుకొని కస్టడీలోకి అడిగాం. తను ఇంట్రాగేట్ చేసిన తర్వాత తను తన స్టోరీ మొత్తం నరేట్ చేశాడు. ఏమంటే వీళ్ళిద్దరికి ఇంతకు ముందు గొర్రెలు జీవాలు అమ్మిన దగ్గర ఒక నాలుగున్నర లక్షల చిల్లరి ఆయనకు వస్తే ఆ డబ్బులు ఆయన ఇంట్లో పెడితే ఒక రోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక లక్ష రూపాయలు మిస్ అవుతుంది. మిస్ అయిన దగ్గర నుంచి ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో తరచుగా అడుగుతానే ఉన్నాడు, ఆ లక్ష రూపాయలు నువ్వే తీసావు, ఇవ్వు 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 అని. తను డినై చేస్తానే ఉంది, నేను తీయలేదని చెప్పి. అదే క్రమంలో ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోవడానికి గుంటూరు నుంచి వచ్చిన తర్వాత పదిగారులపాటికి మళ్ళీ వెళ్ళాడు, అడిగాడు. ఇంకెంతకీ ఆమె అదే ససేమిరా నేను తీయలేదు అనేసరికి పక్కనే ఉన్న మంచం కూడా ఏదైతే ఉంటుందో దగ్గరలో ఉంది, ఆ మంచం కూడా తీసుకుని గట్టిగా హిట్ ఇస్తాడు హెడ్ మీద. ఆమె చనిపోతుంది. వెంటనే ఆ మంచం కూడా కూడా కన్సీల్ చేసి మేడ పైన దాచేస్తాడు. అది ఆ రోజే మనకి సీన్ విజిట్ చేసినప్పుడే పైకి వెళ్ళి చెక్ చేసి దాన్ని కూడా మేము పెట్టున్నాము. తన్ని కన్ఫెస్ చేసిన తర్వాత వెంటనే ఆ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకి వాళ్ళ ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తున్నాము. అరెస్ట్ చేసి కన్ఫెషన్ అంతా కూడా రికార్డ్ చేస్తున్నాము. ఈ రోజు మెడికల్ ప్రొడ్యూస్ చేసి తన్ని రిమాండ్ కూడా ప్రొడ్యూస్ చేస్తాం. ఈ కేసులో ఇలాంటి విడో ఈమె, ఈ కేసులో మర్డర్ జరిగిన దాంట్లో వెంటనే డిటెక్ట్ చేయడానికి ఎక్కువగా మెయిన్ గా కన్సర్న్ లోకల్ టీమ్స్ ఎవరైతే ఉన్నాయో local C I Dachepalli inspector Bhaskar as well as S I Paparao, S I Soundar Rajan, head constable Saidulu, అలాగే వెంకటేశ్వర్లు, వీళ్ళందరూ కూడా కంటిన్యూస్ గా దీని మీద ఫోకస్డ్ గా ఉండి ఒక five days footage
Ramarao, constable Ramarao.
constable Ramarao కూడా వీళ్ళందరూ కూడా ఉండి ఫుటేజ్ ని కవర్ డంప్ ని అంత అనాలిసిస్ చేసి ఫాస్ట్ గా దీన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఈ రోజు రిమాండ్ పెడుతున్నాం. Thank you.
అతను ఏం చేస్తారు సార్ గతంలో? ఇతను?
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.